సిద్దిపేట జిల్లా రన్నర్స్ ఆధ్వర్యంలో రంగనాయక సాగర్పై హాఫ్ మారథాన్ని నిర్వహించారు. మారథాన్ని జెండా ఊపి ప్రారంభించారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. ఈ రన్నింగ్లో ఉత్సాహంగా పాల్గొన్నారు యువత.
ఒక ఇబ్బందిని ఎదుర్కొంటా ఉంది. ఏదేంది అంటే డయాబెటీస్ బాగా పెరుగుతున్న దేశం ఏముంది అంటే భారతదేశంలో డయాబెటిక్ పేషెంట్లు ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదుగుతున్నారని చెప్పి సైంటిస్టులంతా ఆందోళన చెందుతా ఉన్నారు. భారతదేశ జనాభా ప్రపంచంలో దాదాపు నెంబర్ వన్ స్థానానికి చైనా దాటి చేరుకుంది. ఈ పరిస్థితులలో మనల్ని మనం రక్షించుకోవడానికి మన ముందున్నటువంటి ఒకే ఒక మార్గం క్రీడలు. ఆ క్రీడల్లో మనకు నచ్చినటువంటి క్రీడను ఎంచుకొని ఆ క్రీడలో సక్సెస్ అయ్యే రీతి లోపల మీరందరూ కూడా ముందుకు పోతే బాగుంటుంది. భావితరాలకి మార్గదర్శనంగా ఉంటే ముందుంటుంది. చాలా మంది సిక్స్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు కూడా కనబడతా ఉన్నారు. మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. పది పన్నెండు సంవత్సరాల చిన్నారులు కూడా ఉన్నారు. భావి భారత పౌరులు వీళ్ళంతా వీళ్ళంతా శారీరకంగా శారీరకంగా మానసికంగా బాగుంటేనే, దృఢంగా ఉంటేనే ఈ దేశం బాగుంటది. What Aristotle said is sound mind in sound body అని చెప్తాడు. ఆ సౌండ్ బాడీ రావాలంటే పొద్దున్న లేస్తే మారథాన్ అనే చెప్పాను. Whatever the sport you like, whatever the game you are interested, be in the ground for at least one hour so that we can make healthy India. Diabetic ఇండియాను హెల్తీ ఇండియాగా మార్చాలంటే మీరు పొద్దున్న లేస్తే అందరు గ్రౌండ్ లో ఉండాలి. గేమ్స్ అంటే కంప్యూటర్లకే పరిమితమై క్రికెట్ ఎట్లా ఆడతారంటే కంప్యూటర్లో ఆడేటువంటి స్థితిలోంచి తల్లిదండ్రులకి నా విజ్ఞప్తి, పిల్లల్ని కొంచెం కంప్యూటర్లకి దూరంగా ఉంచండి. రాత్రి పన్నెండు గంటల దాకా ఒంటి గంట దాకా మేల్కతోటి ఉంచకండి దయచేసి. Sleeping time is ten o'clock. Ten o'clock పడుకోమనండి. Four thirty five నుంచి లేపండి, గ్రౌండ్కి తీసుకొని రండి, పిల్లలతో పాటు మీరు కూడా రండి. ఇకపోతే దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఇంకొక మేజర్ సమస్య స్కూళ్ళలో కూడా వచ్చింది. దాని గురించి మాట్లాడుకోవడం బాధాకరమైనటువంటి విషయం.
ప్రపంచమంతా ఎదుర్కొంటుంది. ఈ మధ్యలో భారతదేశంలో బాగా వింటున్నటువంటి సమస్య డ్రగ్స్ మహమ్మారి. దయించి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి యువత డ్రగ్స్ వైపు వెళ్ళకూడదని అటు పోలీసులు, ఇటు రాజకీయ నాయకులమైన మేము, వైద్యులు చాలా మంది చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు చిన్న చిన్న వయసు నుంచే స్కూళ్ళలో చాక్లెట్లు పెట్టి, చాక్లెట్లలో డ్రగ్స్ పెట్టి పిల్లల్ని డ్రగ్ అడిక్ట్ చేసి ప్రపంచాన్నంతా డ్రగ్స్ మాఫియా అనేది శాసించాలని ప్రయత్నం చేస్తా ఉంది. వాటి పట్ల కూడా అప్రమత్తతతో ఉండాలి. ఇంత గొప్ప చైతన్యం, ఇంత గొప్ప స్ఫూర్తి ప్రదర్శించి ఇంతమంది మీరు ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా మీకు అందరికీ మన మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో మీరందరూ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా పేర్కొంటూ, వేడుకుంటూ, ఆ భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఖేలో ఇండియా స్ఫూర్తిలో మీరంతా భాగస్వాములు కావాలని, భవిష్యత్తులో భారతదేశం కాదు వేరే దేశాలు మెడల్స్ తెస్తా ఉంటే ఇబ్బంది పడే స్థితిలోంచి నేను తెలంగాణ జిమ్నాస్టిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా నిన్ననే భారతదేశంలో ఉన్న అందరు జిమ్నాస్ట్ బిలో టెన్ ఇయర్స్ యొక్క స్పోర్ట్ ఈవెంట్ ని మేము హైదరాబాద్ లో చేసి వచ్చాం. ఆ చిన్నారులను చూస్తుంటే అసలు చైనాకి కాంపిటీషన్ గా పోయేది ఎవరైనా ఉన్నారు ఒలింపిక్స్ లో అంటే this time gymnastic లో కూడా గోల్డ్ మెడల్ తీసుకొచ్చేయడానికి చిన్న చిన్న అమ్మాయిలు పోతా ఉన్నారు. I hope that India is also changing under the dynamic leadership of Honorable Prime Minister Shri Narendra Modi ji, and we hope that we will get more medals in Olympics also, and I wish you all the bright future and best future for the country and for your health. Thank you one and all. తొంభైలో ఇక్కడ సిద్దిపేట డిగ్రీ కాలేజీలోంచి ఎనభై తొమ్మిది తొంభైలో డిగ్రీ పూర్తి చేసిపోయినాను. అప్పుడు అప్పుడు ఎట్లున్నాడో రఘునందన్ ఇప్పుడు అట్లే ఉన్నాడు. రఘునందన్ అప్పుడు వేసుకున్న టీ షర్ట్ ఇప్పుడు కూడా వేసుకోగలుగుతాడు. కానీ నా క్లాస్మేట్స్ చాలా మంది ఏంటంటే అప్పుడు వేసుకున్న బట్టలు ఇప్పుడు వేసుకోలేని పరిస్థితులలో ఉన్నారు వాళ్ళు, పాపం బాధాకరం. నేను అప్పుడు సెవెంటీ ఫైవ్ కేజెస్ ఉండేవాడిని, ఇప్పుడు సెవెంటీ సెవెన్ కేజెస్ ఉన్నాను. సో సిన్స్ నైన్టీన్ నైన్టీ నుంచి ట్వంటీ థర్టీ ఫోర్ ఇయర్స్ దాకా నా వెయిట్ లో ఒక కిలో కూడా చేంజ్ లేదు. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఏదో ఒక ఆట కోసం, అది షటిల్ ఆడడానికి పోతే కావచ్చు, కొద్ది రోజులు గ్రౌండ్కి పోతాను కావచ్చు, కొద్ది రోజులు రన్నింగ్ పోతాను కావచ్చు. గ్రౌండ్ పోకుండా దాదాపు రఘునందన్ రావు ఉన్నాడు. రాజకీయాలకు వచ్చినాక ఇక మీ ఊరికి వస్తే మీరు ఏం చేస్తారో తెలుసు కదా, ఈ కొన నుంచి ఆ కొనకు నడిపించేస్తారు, ఐదు కిలోమీటర్లు అయిపోతుంది. So in one or the other way you should have some physical activity daily, that is more important. మా పోలీస్ మిత్రులకు కూడా నా విజ్ఞప్తి, వాళ్ళకి ఈ మధ్యలో గ్రౌండ్ దూరం అయిపోయింది, ఎవరిని చూసినా ఇట్లనే కనబడుతున్నారు. అన్న జర పొద్దుగాలేస్తే గ్రౌండ్కు రాండి, ఆరోగ్యాలు కాపాడుకోండి, ఎందుకంటే ఈ దేశానికి సేవ చేయాల్సింది మీరే, మాకు అందరికీ రక్షణ ఇవ్వాల్సింది మీరే. కాబట్టి వాళ్ళకు కూడా వర్క్ లోడ్ ఎక్కువైతుంది, స్ట్రెస్ ఎక్కువైతుంది. మీకు ఎంత పని ఉన్నా, నేను చాలా బిజీ ఉన్నా అంటారు చాలా మంది. ఏం బిజీ ఉన్నాడు అంటే మొబైల్లో బిజీ ఉంటాడు, అంతకంటే ఎక్కువ ఏం ఉండదు. కొద్దిసేపు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి take care of your health, that's what I'm following. I hope that you will also follow the same thing. Keep mobile away if it is compulsory and if it is mandatory, then only you go for the mobile. మీరే బిజీగా ఉన్నట్టు, మీరు లేకపోతే ప్రపంచం ఏదో ఆగిపోతుందని ఫీల్ కాకండి. మీరున్నా లేకున్నా, నేనున్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా the world will run on its own way. కాబట్టి మీ కాళ్ళ మీద మీరు గట్టిగా ఉండాలంటే ఓ గంట సేపు గ్రౌండ్కి పోయి మీకు నచ్చిన ఆట ఆడండి దయచేసి. Thank you.
Super. So inspiring.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!